కైలాస్పురి మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలో ఆ మహాదేవుని శక్తి తరంగాలతోటి వారి స్పర్శతో పునీతమైన ఈ ప్రాంతంలో పత్రీజీ ధ్యాన మహాయాగం కార్యక్రమం లక్షలాది ధ్యానుల నడుమ ఎంతో వేడుకగా నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ నేపథ్యంలో పత్రీజీ గారు అహింసో పరమో ధర్మః అన్న నినాదాన్ని చాటారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ పత్రీజీ గారి ఆశయ సాధనలో భాగస్వాములై ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ నిర్మాణమే ధ్యేయంగా విశేషంగా కృషి చేస్తున్నారు. పలు ప్రాంతాల్లో, పలు రాష్ట్రాల్లో, పలు దేశాల్లో పిరమిడ్లు నిర్మించటం, ప్రతి ఒక్కరికి ధ్యానాన్ని పరిచయం చేయటం, శాకాహారం గురించి అవగాహన కల్పిస్తూ ర్యాలీలు నిర్వహించటం, ఇలా పత్రీజీ గారి బాటలో విజయవంతంగా ముందుకు సాగిపోతూ ఉన్నారు. పత్రీజీ ధ్యాన మహాయాగం కార్యక్రమంలో భాగంగా ఏడో రోజు మార్నింగ్ సెషన్ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఆయా ప్రాంతాలకు సంబంధించిన వారు వారు సాధించిన విజయాలు, చేపట్టిన కార్యక్రమాలు మీతో పంచుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీకాకుళం పిరమిడ్ మాస్టర్స్ని, వారి బృందాన్ని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ welcome అండి సార్.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి శతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, నా పేరు శివ, మాది శ్రీకాకుళం జిల్లా. నేను రెండు వేల పదహారులో ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. అంతకుముందు నేను ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తూ మరి చాలా అస్తవ్యస్తమైన జీవితాన్ని గడుపుతూ మందుకి మరి మాంసాహారానికి బానిసై కుటుంబం అంతా అస్తవ్యస్తమై ఇంకా ఇంకేం లేదు, ఇంకా భూమిని వదిలేసే తరుణంలో ఈ యొక్క పిరమిడ్ ధ్యానాన్ని మరి నాకు తామాడ రమణ గారు పరిచయం చేశారు. అప్పటి నుంచి ఇంతవరకు ఎటువంటి ట్యాబ్లెట్ లేకుండా మరి మత్స్యకారుల్లో మా గ్రామాల్లో చాలామంది శాకాహారులై ఒకే ఒక్క బుడగట్టపాలెం గ్రామంలో ఎనిమిది పిరమిడ్లు మేము నిర్మించుకున్నాం. మరి పత్రిగారు నాలుగు సార్లు మా గ్రామం రావడం జరిగింది. అదేవిధంగా మరి అందరూ శాకాహారాలు చేస్తూ ఇంకా పత్రిగారు రూపొందించిన భగవద్గీత నేర్చుకుంటూ మరి రెండు రాష్ట్రాల్లో కూడా ఈ ధ్యానం ప్రసారం చేసుకునే భాగ్యం నాకు కల్పించారు. అదేవిధంగా మొట్టమొదట్లో మరి మాకు ఆహారము ఆ విషయాన్ని తెలియజేయడానికి ప్రత్యేకించి మా గ్రామం కొన్ని ఎన్నిసార్లు వచ్చారో తెలియదు, రామోజీ రెడ్డి గారు వచ్చారు, గట్టిగా క్లాప్స్ కూడదు. మరి ఆయన ఎలాంటి ఆహారం తింటే నువ్వు అలాగే తయారవుతావని, మరి మత్స్యకారులు మాకు జీవన విధానం ఏం తినాలో తెలియదు. మరి కాయగూరలు తెచ్చుకోవాలంటే కనీసం ఒక పదిహేను కిలోమీటర్ల దూరం తెచ్చుకోవాలి. అలాంటిది ఏ విధంగా మీరు వంట చేసుకోవాలి, ఎలాంటి వాళ్ళు వండాలి, ధ్యానంలో వండితే ఎలా ఉంటుంది అనే విషయాన్ని ప్రతి విషయాన్ని నైటు కనీసం ఐదు ఆరు గంటలు మా మత్స్యకారులు స్త్రీలు పురుషులు అందరూ వస్తే పిరమిడ్ల దగ్గర ఎంతో అద్భుతంగా మరి మాకు ఆ ఆహారాన్ని నేర్పించి ఇప్పుడు శుద్ధ శాకాహారం అయ్యాం. వెల్లుల్లితో సహా విడిచిపెట్టి మేమే ఆ కాయగూరలు పండించుకొని అద్భుతంగా పిరమిడ్ల దగ్గర మరి మేము చక్కగా మరి ధ్యాన సాధన చేసుకుంటున్నాం. అదేవిధంగా మరి డాక్టర్ జీకే గారు మాకు స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అని అవి నేర్పి మా ఊర్లో థైరాయిడ్, బీపీ, షుగరు, స్పాండిలైటిస్ లాంటి వ్యాధులకి మరి మేమే ఆ పిరమిడ్లో ఫార్టీ వన్ డేస్ పెట్టి మరి అందరికీ అక్కడ ఉచితంగా ఆహారాన్ని పెట్టి మరి ఈ యొక్క ధ్యానాన్ని నేర్పుతూ అందరినీ శాకాహారులుగా మలుస్తూ అద్భుతమైన జీవితాన్ని గడుపుతున్నామని చెప్పాలి. అదేవిధంగా మరి మేము కూడా ఒక సహస్రాలు అనే ఒక అద్భుతమైన పిరమిడ్ని నిర్మించుకొని ఇరవై సెంట్లు మరి మాకు ఒకే ఒక్క ప్లేస్ ఉంటే ఆ ప్లేస్ని ఈ యొక్క ఈ ధ్యానం వల్ల మేము బాగుపడ్డామని తెలిసి ఈ ధ్యానానికి అంకితం చేయాలి. నేను మా ఫ్యామిలీ అందరం కలిపి ఆ పిరమిడ్లో మూడు రూములు, ఒక counselling chamber, spiritual tablets counselling సాంబార్ని పెట్టి మరి అందరికీ ఉచితంగా ధ్యానం నేర్పుతూ, భగవద్గీత నేర్పుతూ, ఉచితంగా ఆహారం చెప్తూ అద్భుతంగా పత్రిజీ గారు ఏదైతే చెప్పారో ఆ మార్గాన్ని అనుసరిస్తూ మేము నడుస్తున్నాం. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో అద్భుతంగా మరి అన్ని కేంద్రాల్లో కూడా అద్భుతమైన ధ్యాన ప్రసారం జరుగుతూ ధ్యానం చేస్తూ అందరూ శాకాహారులుగా ఉంటూ శ్రీకాకుళం జిల్లాలో మోస్ట్ అన్ని మండలాల్లో కూడా పిరమిడ్లు మరియు మాస్టర్లు అద్భుతంగా తయారయ్యారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మరి మన చిద్దా నాగేశ్వరరావు గారు Pmc డైరెక్టర్ వాళ్ళ పాప బింది మాధవ్ గారు మరియు నేను, బాలాజీ గారు, తవిటిబాబు కొంతమంది వ్యక్తులతో ఒక టీం వేసుకొని దగ్గర ఒక పది నెలల్లో ఇరవై వేల మంది స్టూడెంట్లకి మరి కాలేజీలు స్కూళ్ళకి మరి ఈ ధ్యాన ప్రసారం చేసి ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ని కూడా చేపట్టాం. ఇరవై వేల మందికి మేము ఒక పది నెలల్లో కంప్లీట్ చేసాం. అలాగే ఈ ప్రపంచం అంతా కూడా విద్యార్థులందరికీ మనం ధ్యానం చెప్పి శాకాహారులు అయితే మన పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు మరి చాలా దగ్గరలో ఉందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి మేము శ్రీకాకుళం నుంచి ఒక రెండు వందల మంది వచ్చాము. సో అందరూ ఇక్కడ చేస్తున్న ఏర్పాట్లకి మరియు ఆహారానికి మరి అన్నిటి కూడా చాలా సంతృప్తి అయ్యి అద్భుతమైన ఈ సంవత్సరం అయితే ఇంకా అద్భుతం, చాలా అద్భుతంగా ఉంది. మరి చాలా చాలా మరి ఇలాంటి మహాయాగాలు ఇంకా ఎన్నెన్నో జరిగి అతి త్వరలోనే మరి ఈ యొక్క ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు అయిపోతుందని మనసవాస కర్మన కోరుకుంటూ thank you very much masters.
అలాగే శ్రీకాకుళం మాస్టర్స్ ఎంతమంది ఉన్నా ఒకసారి యొక్క స్టేజ్ మీదకి వస్తారని కోరుకుంటున్నాం. చాలామంది మరి ఎన్నెన్నో అనుభవాలు, ఎందుకంటే ఒక మత్స్యకారులుగా ఏం తినాలో, మరి ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా మాట్లాడాలో తెలియని వాళ్ళు మేమందరం కూడా ఈరోజు ప్రతి ఒక్కరము భగవద్గీతని మరి బోధించే స్థాయికి వచ్చామంటే మరి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు మరి ఎంత అద్భుతంగా, ఎంత ఈజీగా ఈ ధ్యానాన్ని మరి మనందరికీ అందించారనే విషయం మనందరికీ తెలుసు. మరి ఒక భగవంతుడు ఎలా ఉండాలి అనే విషయాన్ని కూడా పత్రి గారు చాలా క్షుణ్ణంగా అద్భుతంగా చెప్పారనమాట. అందులో నేను ఒక శ్లోకాన్ని చెప్తున్నాను. పన్నెండు అధ్యాయం భక్తి యోగంలో అద్వేష్ట సర్వభూతానాం మైత్రి కరుణయేవస నిర్మమో నిరంకార సమదుఃఖ క్షమి ప్రియ. అంటే ఒక మానవుడు ఏ విధంగా భగవంతుని లక్షణాలు ఉండాలంటే అద్వేష్ట సర్వభూతానాం మైత్రి కరుణయేవస అంటే ఈ సర్వభూతానం అంటే ఈ యొక్క సకల జీవరాశులన్నిటి మీద కూడా ప్రేమ కరుణ ఉండాలని ఫస్ట్ హెడ్డింగ్. నెక్స్ట్ నిర్మమో నిరంకార, నేను నాది ఎవరైతే విడిచిపెడతారో, సర్వజీవుల మీద ఎవరైతే ప్రేమ కరుణ చూపిస్తారో, నేను నాదని మమకార అహంకారాన్ని విడిచిపెడతారో వాడే భగవంతుడని శ్రీకృష్ణ భగవాన్ చెప్పింది. చాలా ఈజీగా అద్భుతంగా పత్రి గారు తెలియజేశారు. మూడు నెలల్లో పత్రి సార్ భగవద్గీత నేర్చుకొని మరి ప్రసారం చేసుకునే భాగ్యాన్ని ఇచ్చారు. Thank you very much.
నమస్కారం అండి అందరికీ. నా పేరు ఎం రాముడు. నేను ఒక ఆర్మీ పర్సన్ని. రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై ఎనిమిదో తారీఖున నేను ఈ ధ్యానంలో దిగాను. ఆర్మీలో చేస్తూ నాకు ఒక వ్యక్తి పరిచయం అయ్యారు, అతనే శివ మాస్టారు. అంతకుముందు నాకు ధ్యానం అంటే ఏంటో తెలీదు, కానీ ఈ ధ్యానం చేస్తే ఇన్ని లాభాలు ఉంటాయని ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత తెలిసింది. అయితే ధ్యానం ముందే మేము అంతా కక్క ముక్క అంతా తినేవాళ్ళం. ఆర్మీలో అంటే మీకు తెలిసింది అంతే విషయం. కాకి ధ్యానంలో ఇంత అద్భుతమైన విషయం ఉంటుందని ఆ శివ మాస్టర్ ద్వారా తెలిసిన తర్వాత అన్నీ ఇప్పుడు పొద్దున్న శుద్ధం శాకాహారిగా జీవిస్తున్నాము. ఒక్క అంటే గుడ్డు కూడా ముట్టుకోకుండా దాని తాలూకు విలువేంటో మాకు అర్థమైంది. అంటే శాకాహారం తింటే ఎనర్జీ ఉండదు అని విషయం మాకు అది తప్పు. ఎందుకంటే మాంసాహారం వల్ల తింటే అది ఎనర్జీ పెరుగుతుంది అనేది కూడాను అది తప్పని మాకు విషయం తెలిసిపోయింది. ఆ విషయం ఈ ధ్యానం ద్వారా మేము నేర్చుకున్నాము. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఈ సమయం లేదు. అందరికీ నమస్కారములు. జై పత్రిజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, నా స్పిరిచువల్ మెంటర్ డాక్టర్ గోపాలకృష్ణ గారికి శతకోటి ఆత్మ ప్రణామాలు. నా పేరు లక్ష్మి అండి, మాది కాకినాడ.
ఇప్పుడు ఈ శ్రీకాకుళం జిల్లా ప్రచార కార్యక్రమాల్లో ఒక ముఖ్యమైనది బుద్ధుని అష్టాంగ మార్గంలో ఒక మహావాక్యం సమ్మా ఆజీవ. సమ్మా ఆజీవ అంటే సరి అయిన జీవనోపాధి. ఈ యొక్క సరి అయిన జీవనోపాధి అంటే మనకి ప్రకృతికి కానీ ఎటువంటి ఏ జీవరాశికి ఎలాంటి హాని కలగకుండా మనం మన భుక్తి కోసం మన ఆదాయాన్ని ఏర్పాటు చేసుకోవడం అన్న దానిపై ఈ యొక్క ప్రాజెక్ట్ నిర్మించడం జరిగింది. ఈ ప్రాజెక్టు మొట్టమొదటి శ్రీకాకుళం జిల్లా బుడగట్లపాలెంలో ప్రారంభమైందండి. ఈ ప్రాజెక్ట్ అంతా తీర ప్రాంతాలన్నింటిలోనూ కూడా, సముద్ర తీర ప్రాంతాలన్నింటిలోనూ చాలా విరివిగా చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకొన్ని మరికొన్ని విషయాలు లక్ష్మణ్ గారు చెప్తారు, శ్రీకాకుళం జిల్లావాసి.
డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు. స్వర్ణమాల మేడంకి నా ఆత్మ ప్రణామాలు. Spiritual tablet founder and chairman and Sammajeeva founder doctor Gopalakrishna గారికి నా ఆత్మ ప్రణామాలు. శ్రీకాకుళం జిల్లాలో మారుమూల మత్స్యకార ప్రాంతం బుడగట్లపాలెం. నేను రెండు వేల పదహారులో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలో రాకముందు చేపలు పట్టడం, చేపలు తినడం, చేపలు అమ్ముకోవడం, ఇదే మా జీవన విధానం. ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్, ఐటీఐ వరకు మా నాన్నగారితో చేపలు పట్టడానికి వెళ్ళేవాడిని. అలాగే మా దైవము అమ్మోర్లు, ఆ జాతరలు, ఆ సంబరాలు, అలాగే ఆ దేవతలకి కోళ్ళు మేకలు బలివ్వడమే. తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏ రోజైతే నేను మెడిటేషన్ చేశానో ఆ రోజు నుంచి నేను శాకాహారిగా అయ్యాను. ఎల్వి రమణ గారి ద్వారా మేమందరం కలిసి నలభై రోజులు వాళ్ళ ఇంటి మీద పిరమిడ్ సంకల్ప ధ్యానం చేసాము. ఆ ధ్యానంలో ఫస్ట్ సారి మా వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు మేము ధ్యానం చేసేవాళ్ళం. ప్రతిసారి మెడిటేషన్లోకి వచ్చి నన్ను అగ్గు చేసుకొని ధ్యానం చేయమని చెప్పారు. అలానే మేము ఒక్కొక్కరు మానేస్తున్న తరుణంలో జీకే సారు బుడగట్లపాలెం వచ్చి సముద్రం వద్ద తీసుకెళ్ళి ధ్యానం గురించి, పిరమిడ్ గురించి పౌరు ధ్యానం గురించి చక్కగా మమ్మల్ని స్ఫూర్తిని నింపి తద్వారా మేము ధ్యానము, ధ్యాన ప్రసారాలు, సమాజీవ ప్రాజెక్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చేపలు పట్టడం, చేపలు తినడం మీకు తెలియకుండానే ఎన్నో చెడు కర్మలు మూడగొట్టుకుంటున్నారని చెప్పి మాకు సమాజీవ ప్రాజెక్టు ఏర్పాటు చేసి దాని నుంచి సరైన జీవన ఉపాధి కల్పించాలని బుద్ధుడు అష్టాంగ మార్గంలో మహావాక్యము అని తెలియజేసి పద్దెనిమిది మంది సభ్యులతో అది ప్రాజెక్ట్ని ఏర్పాటు చేశాము. పత్రి పత్రిసారి చేతుల మీదుగా అది బ్రోచరు కరెక్షన్ చేసి రిలీజ్ చేయడం జరిగింది. అలానే అలానే లాస్ట్ బుడగట్లపాలెం నలభై ఒక్క మందికి ఇలాగే ఉచితంగా టైలరింగ్, బ్యూటిషియన్, కంప్యూటరు ఇలానే భోజనం బట్టి శాకాహారం గురించి, ధ్యానం గురించి, పిరమిడ్ గురించి వివరిస్తూ ఇలా అద్భుతంగా మీ కార్యక్రమం చేశాము. ఇలానే అసలు ఈ ప్రాజెక్టు ద్వారా నేను తెలుసుకుంది ఏంటంటే ఈ భూమి మీద ఎక్కువగా హింసకు గురవుతున్నది చేపలు, రొయ్యలు, పీతలు, కోళ్ళు, మేకలు, గొర్రెలు ప్రతిరోజు నిత్యం జరుగుతుందన్నమాట. మరి దీన్ని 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 అరికట్టాలంటే అది సమాజ ప్రాజెక్టు ద్వారా అవుతుందని క్లియర్ వివరించి ఈ అద్భుతమైన ప్రాజెక్ట్ని మాకు తెలియజేసిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి, జీకే సార్కి వేల వేల కృతజ్ఞతలు.
ముందుగా జగద్గురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పాదపద్మములకు పద్మపుష్పాంజలి హృదయపూర్వకంగా చేసుకుంటున్నాను. అలాగే స్టేజ్ మీద ఉన్న జ్ఞానులందరికీ ఆత్మ ప్రణామాలు, నా ముందున్న ఆత్మజ్ఞాన స్వరూపులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. మా శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం బురదపాడు గ్రామము. అలాగే ఒక పిరమిడ్ కావాలని సంకల్పం చేసుకుంటూ, అలాగే స్థలం ఒకే మడి ఉంది, తను కొద్దిగా స్థలం దానిలో పద్నాలుగు సెంట్లు ఇచ్చారు. ఇంకా స్థలం అయితే అయ్యింది, దీనికి ధనరూపం ఎలాగొస్తుంది అనేది కూడా నాకు తెలియదు. మీ మాస్టర్లు అనే మాటలు నాకు అనుభవపూర్వకంగా. అలాగే ఆ రోజు భూమి పూజ రోజు రెండు లక్షల రూపాయలు కలెక్షన్ అయింది. మే ప మే నాలుగో తేదీన భూమి పూజ చేయడం జరిగింది. ఇప్పటికి పద్దెనిమిది లక్షలు కలెక్షన్ అయింది. కింద హౌస్ అయింది, పైన గోడలు లెగిసాయి ట్రస్టర్ వరకు వరకు. అయితే ఇందులో ఒక పెద్ద అద్భుతం ఏంటంటే, స్లాబ్ అయిన రోజు అంటే అంతమంది అంటున్నారనమాట, ఒక జ్ఞాని ఎప్పుడు నోటు నుంచి శుభవార్తనే మాట్లాడుతుండాలి. నేను అంటున్నాను మనకి ఫ్రీ వరకే అవుతుంది, మనకి స్లాపు అని అన్నాను. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అందరూ అంటున్నారు గురు గురువమ్మ అంటారు. గురువమ్మ ఫ్రీ వచ్చారంటే ఒక గంట చేసి వెళ్ళిపోతారు, కొంతమంది దాగుంటారు ఇలాగానే. కాదు, అందరూ వస్తారు. అందరూ వస్తారంటే రెండు వందల మంది వర్కర్ వచ్చారు, ఏడుగురు మేస్త్రులు ఫ్రీ వచ్చారు, మీ మూడు మిల్లర్లు ఫ్రీ వచ్చారు, అంతా ఫ్రీ సర్వీసే అయ్యింది. దాంతో ఇంకా అందరినీ ధ్యానం అంటూ పెరిగింది, ఒక నమ్మకం అంటూ పెరిగింది. ఇంతసేపు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీకాకుళం జిల్లా అనగానే మనకి నందా సార్ గుర్తుకొస్తారు.
బాధ్యతే సేవగా భావించి మన పిఎస్ఎస్ఎంలో అందరూ కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. నందా సార్ బాడీ వెకేట్ చేసిన వెంటనే పత్రి సారు, మేడం మరి ఆ బాధ్యత మీరు తీసుకుంటే బాగుంటుంది అన్నప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని మరి వీరు చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టుల ఫలితంగా ఒక మెగా శాకాహార ర్యాలీ, ఉత్తరాంధ్ర మెగా శాకాహార ర్యాలీ శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించినప్పుడు ఎంత అద్భుతంగా అంటే వైజాగ్ నుంచి ఒక ఐదు బస్సుల్లో అక్కడికి వెళ్ళడం జరిగింది. అలాగే విజయనగరం నుంచి కూడా మొత్తం విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం వాళ్ళు కలిపి నిర్వహించినటువంటి ఆ మెగా శాకాహార ర్యాలీ ఈ ప్రాజెక్టులు అన్నిటి యొక్క ఫలితంగా కూడా అంత అద్భుతంగా మేనిఫెస్టేషన్ జరిగింది. So thank you.
Thank you అండి, thank you so much. Srikakulam టీంకి ఈ వేదిక తరఫున మరొకసారి శుభాభినందనలు మీ అందరి కరతాళ ధ్వనుల ద్వారా తెలియచేద్దాం. Thank you అండి, thank you so much. తదుపరి విజయనగరం జిల్లా నుంచి మాస్టర్స్ వచ్చారండి. మరి వారు సాధించిన ప్రగతి వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయనగరం టీంకి ఈ వేదిక ద్వారా సాదర స్వాగతం పలుకుతున్నాం. Please welcome on to the stage. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు. Thank you. Thank you.
మన కలయిక కారణమైనటువంటి పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి ఆత్మపూర్వక ప్రణామాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే స్వర్ణమాల పత్రిక కూడా. మాది విజయనగరం జిల్లా సాలూరు. సాలూరులో గత ఏడు సంవత్సరాలుగా ఈ పిరమిడ్ సంస్థ యొక్క గురువులు రావడం వల్ల మాస్టర్స్ అందరూ వచ్చి మమ్మల్ని ఇంత అద్భుతంగా ఎదిగేటట్లు, ధ్యానపరంగా జ్ఞానపరంగా ఎదిగేటట్లు మమ్మల్ని ఎంతో కాపాడుకున్నారు. విజయనగరం జిల్లా అంతా నేనే రాజుగారు, గొట్లం రాజుగారు వచ్చి ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా ఎంతోమంది గురువులు తీసుకొచ్చి మమ్మల్ని ఇంత ఇంత జ్ఞానవంతులుగా తయారు చేశారు. అలాగే last one last year back one year last year మా మేడ మీద ఒక టెన్ బై టెన్ పిరమిడ్ కట్టడం జరిగింది. దాని ఉత్సాహంతో ఇంకొక స్నేహితులు కూడా twelve point five twelve point five ఒక పిరమిడ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, త్వరలో ఓపెనింగ్ ఉంది. అలాగే సాలూరులో మెగా పిరమిడ్, మా పబ్లిక్ పిరమిడ్ ఉంది ఒకటి twenty seven by twenty seven. Karri Venkatrao గారిని రియల్ ఎస్టేట్ ఓనర్ గారు మా అందరి తపన చూసి వారి స్నేహితుల ద్వారా తెలుసుకొని మాకు ఈ అవకాశం ఇచ్చారు. మొదటి స్లాబ్ అయిపోయింది, రెండోది కూడా స్ట్రక్చర్ వర్క్ అయిపోయింది. ఇప్పుడు మెర్కాబా కట్టాలని మేము రెడీ అవుతున్నాం. ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ ఒక ఫోర్ మంత్స్లో కంప్లీట్ అవుతుంది. మీ అందరూ కూడా ఇన్విటేషన్ పంపిస్తాం, తప్పకుండా రావాలి. అలాగే దామోదర్ సార్ మొన్న వచ్చి మన Saluru last week back one week back వచ్చారు సాలూరులో. మంచి వర్షంలో కూడా మా మిత్రులందరూ కూడా సహకారంతో నూట యాభై మందితో మంచిగా క్లాస్ చేసుకున్నాం. ఆ రోజు సార్ మాకు అన్నదానం బుక్స్ ఇవ్వడం జరిగింది. ఆ బుక్స్ రూపంలో ప్రతి ఒక్కరు కూడా ఇది మా కార్యం అని ప్రతి ఒక్కరు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఇది మా కార్యం అని తలిచి ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అమౌంట్ రెడీ చేసి అన్నదానం కోసం ఒక డెబ్బై వేల రూపాయల దాకా ఇవ్వడం జరిగింది. అది మాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక్కడ మా వంతు కూడా ఒక బియ్యం అన్నం వచ్చింది ఇక్కడ మా ద్వారా, మా సాలూరు ద్వారా వచ్చింది. మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి రావడంలో చాలామంది ఫస్ట్లో కాస్త ఇబ్బంది పడినా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మేము వస్తాం మేము వస్తాం అంత ఉత్సాహంతో వస్తున్నారు. అది కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా ఇంట్లో మేడ మీద ప్రతిరోజు ధ్యానము, సజ్జన సాంగత్యము, స్వాధ్యాయంకి ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరూ కూడా వచ్చి అక్కడ సాధన చేస్తున్న సాధకులు మా వీళ్ళందరూ కూడాను. అలాగే ఈ కార్యక్రమం ఇంకా ఇంతింతే వడిడింతే అన్నట్లుగా మన కడతాలి నా ఏడో సంవత్సరం ఇది రావడం రోజు రోజుకి ఇయర్ ఇయర్కి డెవలప్మెంట్ అద్భుతంగా ఉంది ఇక్కడ. ఈ అద్భుతాలు ఇంకా మనం చూడాలంటే మన అందరం కూడా కొత్త వాళ్ళని తీసుకొచ్చి వారికి ధ్యాన పరిచయం చేసి వారికి ఆనందంగా ఆరోగ్యంగా వాళ్ళ జీవితంలో వాళ్ళు వెళ్ళి విరిచేలాగా మనం అందరం కూడా తోడ్పడాలి. వాళ్ళందరికీ కూడా కొత్త వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇచ్చేటట్లు చూద్దాం. అలాగే మా ఊర్లో కూడా శాకాహార ర్యాలీ త్వరలో ఈ పిరమిడ్ ఓపెనింగ్ రోజు మెగా శాకాహార ర్యాలీ పెడదాం అనుకుంటున్నాం. మా మూడు జిల్లాలకు కూడా ఇదే మా ఆహ్వానం, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలకి. ఇక నెక్స్ట్ మా అన్నయ్య వెంకట్రావు గారు మాట్లాడతారు.
జై గురుదేవ్, ఓం నమః. ముఖ్యంగా ఈరోజు మన పితామహ బ్రహ్మశ్రీ పత్రీజీ గారి కార్యక్రమం అనేసరికి దామోదర్ రెడ్డి గారు మాకు ఆహ్వానం పలికేందుకు సాలూరు రావడం జరిగింది. అప్పుడే చెప్పారు, మీకు తప్పనిసరిగా స్టేజ్ మీద అవకాశం ఇస్తాం, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి అని తెలియజేయడం జరిగింది. వారికి మా అందరి తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గతంలో మేము విజయనగరం జిల్లా, ఇప్పుడు ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లా. అయితే ఈ పార్వతీపురం మన్యం జిల్లాలో మొదటగా పార్వతీపురం ప్రాంతంలో ఒక పిరమిడ్ అనేది నిర్మాణం జరిగింది. తదనంతరం పార్వతీపురం తర్వాత నర్సీపురంలో అభివృద్ధి చేశారు. ఆ తర్వాత బొబ్బిల్లో చంద్రమౌళి గారు వారి ఇంటి వద్దనే ఏర్పాటు చేసి ఆ రోజు ప్రారంభోత్సవానికి పత్రీజీ గారిని బొబ్బిలి పిలవడం జరిగింది. పిలిచిన వెంటనే మేము కూడా అక్కడికి నందా గారి నందా గారు అందరూ వచ్చినారు. వారిని రిక్వెస్ట్ చేసాం, పత్రీజీ గారిని సాలూరు కూడా అడుగు పెట్టించండి అని. వెంటనే నందా గారు చెప్పలేమన్నారు, కానీ రాత్రి పదకొండప్పుడు నేను సాలూరు తీసుకొస్తున్నాను గురువు గారిని అన్నారు. వారిని తీసుకురావడం, సాలూరులో వారు అడుగు పెట్టడం, ప్రస్తుతం ఐదు పిరమిడ్లు సాలూరు వచ్చాయి. మొదటగా పది ఇంటూ పది పిరమిడ్ అనేది మా మిత్రులు బాలాజీ గారి ఇంటి మీదన నిర్మాణం పూర్తయి ప్రస్తుతం అందులోనే మేము ధ్యానం కూడా చేయడం జరుగుతుంది. అలానే ఇంకా బొబ్బిల్లి చంద్రమౌళి గారు అయితే చాలా చక్కగా చూసి చేశారు. వారిని చూసిన తర్వాత మేము సాలూరులో ఈ నిర్మాణాలు అనేవి చేశాము. అలాగే నెల్లిమర్ల రెడ్డి గారు చాలా అద్భుతంగా, ఎంత కృష్ణారెడ్డి గారు ఎంత అద్భుతంగా అంటే మా ఉత్తరాంధ్రలోనే అటువంటిది లేదు అన్నట్టుగా చెట్టు పైన ఫస్ట్ ఒక పిరమిడ్ ఏర్పాటు చేశారు. అది చూడటానికి వెళ్ళేసరికి ఆ పక్కనే ఎనిమిది పిరమిడ్లు అనమాట. వాళ్ళ రియల్ ఎస్టేట్ ప్లేస్లో ఎనిమిది పిరమిడ్లు చాలా అద్భుతంగా నిర్మాణం జరుగుతున్నాయి. అతి త్వరలో ఆ ప్రారంభోత్సవానికి కూడా మిమ్మల్ని స్వయంగా పిలిచేందుకు రెడ్డి గారు వస్తారని తెలియజేయడం జరిగింది. అలాగనే ప్రతి చోట కూడా ఫిబ్రవరిలో ఇరవై ఏడు ఇంటూ ఇరవై ఏడు సాలూరులో కర్రి వెంకట్రావు గారు అనేవారు నిర్మాణం చేస్తున్నారు. దాన్ని కూడా మా దామోదర్ రెడ్డి గారు వచ్చి చూశారు. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది, చెయ్యండి అన్నారు. వారి మాట ప్రకారం అక్కడ కూడా నిర్మాణం అనేది జరుగుతుంది. అలాగనే రేవలపాలెంలో పిరమిడ్ ఉంది. అలాగనే ముఖ్యంగా సాలూరులో మొన్న ఒక క్లాస్ ఏర్పాటు చేసి పిరమిడ్ ఏర్పాటు చే ప్రారంభోత్సవం కావాల్సింది. అది కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగింది. అది కూడా మరికొద్ది రోజుల్లో పిరమిడ్ అనేది ప్రారంభోత్సవం జరుగుతుంది. అది కూడా ఒకరి ఇంటి వద్దనే పబ్లిక్ పిరమిడ్గానే అందరూ ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి యజమాని గారు తెలియజేస్తున్నారు. ఇది ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉందంటే పత్రి గారు లేని లోటు ఇక్కడ ఏమీ కాకుండా పరిపత్రి గారు, పరిమళపత్రి గారు ఎంత ఉత్సాహంగా మొత్తం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో చక్కగా వారి యొక్క ఆత్మాభిమానాన్ని పంచుతున్నారు. ముఖ్యంగా నిర్వాహకులైతే ఏ లోటు లేకుండా లక్షలాది మందికి ఇంత చక్కగా చేస్తున్నారంటే పిరమిడ్ మాస్టర్స్ అంటే ఏంటి అనేది రుజువు అనేది ఇక్కడ కనబడుతుంది. ముఖ్యంగా మన ట్రస్ట్ మెంబర్లు అయితే చాలా అద్భుతంగా విజయనగరం మొన్న ఆనందబ్రహ్మ కార్యక్రమానికి వచ్చి ఆనందబ్రహ్మ కార్యక్రమానికి వచ్చి మాకు ఇన్వైట్ చేసేసరికి మేము చాలా ఆనందంగా ఉన్నాము. అయితే ముఖ్యంగా మా సాలూరు తప్పనిసరిగా ఒకప్పుడు దేవాలయాలకే వేదికగా ఉండేది, ఇప్పుడు పిరమిడ్లకు వేదికగా మారనుందని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. Thank you sir.
జై గురుదే. ఓం ఓం శ్రీ సాయిరాం. మాది విజయనగరం జిల్లా సాలూరు. నా పేరు సూర్యనారాయణ. మేము ఆల్రెడీ ఇందులోకి వచ్చి ఫోర్ are five years అవుతుంది. అసలు ధ్యానం అంటే ఏటో, యోగా అంటే ఏటో తెలియని పరిస్థితిలో మా అన్నయ్య బాలాజీ గారు ప్రతి ఒక్క గురుగారిని తీసుకొచ్చి ధ్యానము జ్ఞానం గురించి అందరికీ తెలియపరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధ్యానం అంటే ఏటో జ్ఞానం అంటే ఏటో మేము అసలు యాక్చువల్గా భౌతికతల నుంచి ఆధ్యాత్మికతలు తీసుకురావడం జరిగింది. మేము ఇంతకుముందు కానీ ఇప్పుడు చాలా అద్భుతంగా, అప్పుడు అసలు శాకాహారం అంటే ఏంటో తెలియదు, పూర్తిగా మాంసాహారమే తీసుకుండేవాళ్ళమే. అసలు మాంసాహారమే గల మనకి ఆహారం అని అనుకునేవాళ్ళమే. దానికి మించి ఇప్పుడు అద్భుతంగా మాంసాహారం మానేసి పూర్తిగా ఫ్యామిలీ మొత్తం శాకాహారంగా మారాము. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా శాకాహారులుగా మార్చాలని ప్రతీ నెల కూడా మేము ప్రతి ఒక్క టీచర్ని తీసుకొచ్చి క్లాసులు ఇప్పిస్తున్నాము. మాతో పాటు అందరూ కూడా బాగా అద్భుతంగా మారాలని, మన ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తుగా మారాలని మేము కృషి చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అందులో కావాలని మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మారాలని కోరుకుంటున్నాము. జై గురుదేవ్.
ఓం నమః. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, తటవర్తి వీర రాఘవరావు కూడా నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. ఓకే ఓకే మేము ధ్యానంలోకి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుందండి. తటవర్తి వీరరాఘవ గారి క్లాస్ విని నేను ధ్యానంలోకి వచ్చాను. వచ్చిన మొదటి రోజే నేను నాన్ వెజ్ మానేశాను, వెజిటేరియన్గా మారాను. ఈ త్రీ ఇయర్స్లో నాకు ధ్యానంలో ఎన్నో అద్భుతాలు జరిగాయండి. హాస్టల్ సర్జరీ కూడా జరిగింది నాకు ధ్యానంలోని. ఎన్నో అద్భుతాలు చూశాను నేను ధ్యానంలోని. ఇంకా నేను చిన్న చిన్న క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాను. స్కూల్ పిల్లలకి వాళ్ళకి మెడిటేషన్ నేర్పించడం, మెడిటేషన్ చేయడం చేశాను. మాకు ప్రతి నెల బాలాజీ గారు ఎంతోమంది గురువుల్ని తీసుకొచ్చి మాకు ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్నారు. ఆ జ్ఞానాన్ని తీసుకున్న జ్ఞానాన్ని నలుగురికి పంచుతూ ఉన్నాం మేము. ఈ మెడిటేషన్లో ఎన్నో అద్భుతాలు చూసాము. సాలూరులో ఎన్నో పిరమిడ్స్ వస్తున్నాయి. ఇంకా ఇంకా రావాలని కోరుకుంటున్నాను.
జయ గురుదేవ్, ఓం నమః. నేను రెండు వేల పద్దెనిమిదిలో ధ్యానంలో రావడం జరిగిందండి. ధ్యానంలోకి రాకముందు ఎన్నో అనారోగ్యాలతో ఉండేవాడిని. ధ్యానం చేసిన తర్వాత నా యొక్క అనారోగ్యాలన్నీ కూడా పోగొట్టుకున్నాను. ముఖ్యంగా ఈ యొక్క కడతాలు అనేది నేను రెండు వేల ఇరవైలో రావడం జరిగింది. అప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈరోజు ఈ నేను మహాధ్యాన యాగానికి రావడం ఇదే మొట్టమొదటిసారి. ఇక్కడ ఫ్యూచర్లో తిరుపతికి మించిన ఇక్కడ యాత్ర అనేది నిజంగా జరుగుతుందండి. చాలా లక్షలాది మందికి ఆహారాలు సమకూర్చడం అయితే కానీ నిజంగా వసతులను అయితే చాలా అద్భుతంగా చేస్తున్నారు. మాకు దామోదర్ రెడ్డి గారు ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది, మేము రావడం జరిగింది. మాకు సకల సౌకర్యాలన్నీ కూడా కల్పించి ఉన్నారు. ముందు ముందు ఇంకా మంచి యాత్రగా ఈ యొక్క మహాధ్యాన యాగాలు చాలా అద్భుతంగా జరుగుతుందని మేము అనుకుంటున్నాము. ఈ యొక్క అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి సాలూరు వారికి అవకాశం ఇచ్చినటువంటి పిరమిడ్ Pmc వారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం.
జై గురుదేవ్. పత్రిజీ గారికి నా పాదాభివందనాలు. ధ్యానంలోకి వచ్చి పత్రిజీ గారు సాలూరులోకి విచ్చేశారు. విచ్చేసినప్పుడు మిత్రులు ఇంటికి వచ్చారని తెలిసి ఆయన ఫోన్ చేశారు, వెళ్ళాము. అప్పటి వరకు ధ్యానం అంటే తెలియదు. అప్పటి నుంచి ధ్యానంలోకి వెళ్ళి చాలా అద్భుతమైన ఆధ్యాత్మికంగా ఎదుగుదల, అనారోగ్యాలు దూరం చేసుకోవడం, సత్సాంగత్యం అన్నిట్లోని పాల్గొంటున్నాము. మా సాలూరులో నాలుగు పిరమిడ్స్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి. మరోటి కూడా సిద్ధం చేద్దామని మేము అనుకుంటున్నాం. మేము కూడా నూతనంగా భవనం నిర్మాణం తలపెడుతున్నాం. ఇంటి వద్ద మేము పిరమిడ్ కడదామని పత్రీజీ గారిని కోరుకుంటున్నాం. జై గురుదేవ్.
గట్టిగా చప్పట్లు కొడదాం విజయనగరం జిల్లా వాళ్ళకి. కూర్చోండి, గ్రూప్ ఫోటో ఒకటి, గ్రూప్ ఫోటో.
గురుభ్యో నమః. నా పేరు ఉషారాణి, సాలూరు నుండి వచ్చాను. నిన్న అక్కడ ద్వారకా నివాస్లోని యూత్ ప్రోగ్రామ్కి నేను అటెండ్ అయ్యాను. విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పారు, యూత్ ప్రోగ్రామ్ నెక్స్ట్ ఇయర్ నుంచి బాగా ఒక ఫైవ్ థౌజండ్ మెంబర్స్ని మనం ఇక్కడ గ్యాదర్ చేసి యూత్ మెడిటేషన్ చేయించాలని నేను అనుకుంటున్నాను. ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ మెంబర్స్ని సాలూరు నుంచి కాలేజ్ పిల్లల్ని పంపిస్తారని నేను సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. విజయభాస్కర్ రెడ్డి గారికి కూడా సాలూరు నుంచి.
Thank you madam. గట్టిగా చప్పట్లు కొడదాం వీరికి. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం ఒక అద్భుతమైన రెండు జిల్లాలు. తెలియకుండానే నేను పదే పదే ప్రతి సంవత్సరం రెండు సార్లు వెళ్తున్నాను, కానీ పూర్తిగా ఇప్పుడు అర్థమైంది ఆ సముద్రం ఎందుకుంది, ఎందుకు అది శ్రీకాకుళం జిల్లా అయింది, దాని అనుకూలంగా ఎందుకు విజయనగరం ఉంది, ఈ రెండుటికి అనుబంధంగా వైజాగ్ ఎందుకు ఉంది అనేది చక్కటి త్రివేణి సంగమం. ఈ మూడు జిల్లాలు గట్టిగా చప్పట్లు కొడదాం ఉత్తరాంధ్ర జిల్లాలకి.